నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఈ మధ్య అక్రమ సంబంధాలకు వాయి వరుస లేకుండా పోతుంది. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు ఎన్నో ఘోరాలు చూసుంటాం. కానీ తాజాగా జరిగిన ఓ వింత సంఘటన గురించి తెలిస్తే సమాజంలో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇక్కడ ఓ మహిళ జీవితంలో కట్టుకున్న భర్తతో పాటు సొంత చెల్లి, తల్లి ఇలా అందరూ మోసం చేసి ఊహించని ట్విస్ట్ను ఇచ్చారు. ఇంతకీ ఆ మహిళ కథేంటంటే, ప్రస్తుత కాలంలో సమాజం రోజు రోజుకి ఎటుపోతుందో అర్థం కావటం లేదు. ముఖ్యంగా ఎక్కడ చూసినా అక్రమ సంబంధాల మోజులతో బంధాలు, బంధుత్వాలకు మచ్చ తెచ్చేలా చేస్తున్నారు. అయితే ఇలాంటి రిలేషన్షిప్స్లో కొంతమంది వైవాహిక బంధాన్ని మంటగలుపుతుంటే మరికొందరు అమ్మతనానికి మచ్చ తెస్తున్నారు. మరికొందరు రక్త సంబంధాలనే వాయి వరుస లేకుండా మరణం చేస్తున్నారు. ఇక రాను రాను ఇలాంటి సంఘటనలు చూస్తుంటే అసలు సమాజంలో ఇలాంటి వారు కూడా ఉంటారా అనే సందేహాన్ని వ్యక్తం చేసేలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన ఈ ఘటన చూస్తే సినిమాలకు మించి ట్విస్ట్లతో కూడి ఉంటుంది. అయితే ఆ సంఘటనలో ఓ మహిళ పాప చేతిలో ఏడాదిన్నర చిన్నారిని పట్టుకొని స్టేషన్ ఆశ్రయించింది. ఇక మహిళ గోడు వింటే ఇలాంటి విచిత్ర ఘటన మునుపెన్నడూ జరిగింది కానీ విన్నది కానీ ఉండదు అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆ మహిళ జీవితంలో కట్టుకున్న భర్తతో పాటు సొంత చెల్లి, తల్లి ఇలా అందరూ మోసం చేసి ఊహించని ట్విస్ట్నిచ్చారు. ఇంతకీ ఆ మహిళ కథ ఏంటంటే, చేతిలో ఏడాది వయసున్న చిన్నారితో ఉన్న మహిళకు కట్టుకున్న భర్త సొంత చెల్లితో పరారయ్యాడు. దీంతో తన గోడును పుట్టింటికి వచ్చి తల్లికి చెప్పుకొని కన్నీరు పెట్టుకుంది. ఇక అత్తింటి వారి నిర్వాకాన్ని నిలదీస్తానని వెళ్ళిన తల్లి ఎన్నాళ్ళకైనా తిరిగి రాలేదు. దీంతో తల్లి, చెల్లి, భర్త ఇలా ముగ్గురు ఏమైపోయారో తెలియక కంగారు పడుతున్న ఈ ఇల్లాలికి ఊహించని ట్విస్ట్ ఎదురైంది. దీంతో ఏం చేయాలో తెలియక చివరకు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడంతో ఈ విచిత్ర సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక పోలీసుల విచారణలో తెలిసిన షాకింగ్ నిజాలు, బీహార్లోని ముజఫర్పూర్ ఫరీద్పూర్ గ్రామానికి చెందిన సుధాకుమారి అనే మహిళను బోచాహన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బిరాజీ భగత్ కుమారుడు చోటు అనే యువకుడితో రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం జరిపించారు. ఇక ఈ దంపతులకు ఓ కూతురుంది. అయితే కొంతకాలం వీరి కాపురం సజావుగానే సాగింది. కానీ గత కొన్ని నెలలుగా హఠాత్తుగా భర్త చోటు సుధాకుమారి సోదరితో ఫోన్లో మాట్లాడడం ప్రారంభించాడు. అయితే ఇది గమనించిన ఆ ఇల్లాలు అంతగా పట్టించుకోలేదు. దీంతో అలా రోజు ఫోన్లో మాట్లాడుకుంటున్న వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. దీంతో వీరి సంబంధం ఎంత దూరం వెళ్తుందని ఆ మహిళ ఊహించలేదు. ఈ క్రమంలో ఓ రోజు భర్త చోటు సోదరి ఉన్నట్టుండి కనిపించకుండా పోయారు. దీంతో అనుమానం వచ్చి ఆరా తీయగా భర్త చోటు జూన్ రెండో తేదీన తన సోదరిని వివాహం చేసుకుని ఇద్దరు కలిసి పారిపోయారని తెలిసి అవాక్కయ్యింది. దీంతో చేసేదేమీ లేక ఆ మహిళ పుట్టింటికి వెళ్ళి తన తల్లి ఫూల్ కుమారికి ఈ విషయం చెప్పుకొని కన్నీరు పెట్టుకుంది. అయితే ఈ విషయం తెలిసిన తల్లి అత్తవారింటికి వెళ్ళి అసలు సంగతి తేల్చుకొని వస్తానంది. దీంతో ఇక్కడే కథలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఎందుకంటే అలా వెళ్ళిన తల్లి ఎన్ని రోజులైనా తిరిగి ఇంటికి రాలేదు.
ఆందోళన చెందిన సుధా తల్లిని వెతుక్కుంటూ తిరిగి మెట్టింటికి వెళ్ళింది. అక్కడ స్థానికులు చెప్పిన విషయం విని ఒక్కసారిగా షాక్కి గురైంది. ఎందుకంటే సుధా తల్లి ఫూల్ కుమారి తన మామ బిరాజీ భగత్తో కలిసి గ్రామం విడిచి పారిపోయిందని తెలిసింది. పైగా వీరిద్దరు కూడా ఢిల్లీలో ఉన్నట్లు తెలుసుకుంది. దీంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో సుధా పోలీసులను ఆశ్రయించింది. పైగా తన తల్లి, కట్టుకున్న భర్త ఇద్దరికీ ఫోన్లు చేస్తుంటే ఎవరు స్పందించడం లేదని, తన పరిస్థితి ఏమిటి అర్థం కావటం లేదని తన ఏడాదిన్నర కూతురుతో పోలీసుల వద్ద వాపోయింది. ఇక పోలీసులు కూడా సుధా చెప్పిన విషయం విని షాక్ అయ్యారు. ఇక ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే దర్యాప్తులో వారికి మరో షాకింగ్ విషయం తెలిసింది. అయితే పోలీసుల విచారణలో తెలిసిన సమాచారం మేరకు చోటు తన భార్య సుధా సోదరుని పెళ్లి చేసుకోమని తన అత్తగారే పదే పదే బలవంతం చేసిందని, అందుకే ఆమెను పెళ్లి చేసుకున్నానని, బదులుగా కారును కూడా బహుమతిగా ఇస్తానని చెప్పాడు. అయితే ఈ కేసులో అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని ఎస్హెచ్ఓ రాజ్ కుమార్ పల్ మీడియాకు తెలిపారు. మరి ఈ విచిత్రమైన సంబంధాలతో వెలుగులోకి వచ్చిన ఈ కేసుపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.